రాయదుర్గం పట్టణంలోని అనంతపురం రోడ్డులో రైల్వే గేట్ మరమ్మతుల కారణంగా శనివారం సాయంత్రం సుమారు అరగంటకు పైగా గేటు మూసివేయడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రత్యామ్నాయంగా ఉన్న బైపాస్ రోడ్డు వైపు వాహనాలు ఒక్కసారిగా రావడంతో రైల్వే అండర్ బ్రిడ్జి కింద పెద్ద పెద్ద నీటి గుంతల్లో వాహనాలు ఇరుక్కుపోయాయి. దీంతో ట్రాఫిక్ జామ్ అయింది. కొంతమంది ద్విచక్ర వాహనదారులు ఆ గుంతల్లో పడిపోయారు. బ్రిడ్జి కింద వర్షపు నీరు నిలిచి భారీ గుంతలు ఏర్పడిన నేపథ్యంలో ఒక్కసారిగా వాహనాలన్నీ అటుగా రావడంతో అక్కడ ఎటూ పోలేక కొందరు వెనుదిరగగా మరికొందరు ఆ నీటి గుంతల్లోనే సాహసం చేసి దాటారు. ఇప్పటికైనా బ్రిడ్జి కింద గుంతలు పూడ్చి నీరు నిల్వ లేకుండా చేయాలని పలువురు వాహనదారులు డిమాండ్ చేశారు. అత్యవసర సమయాల్లో రైల్వే గేటు వేసిన సందర్భాల్లో ఈ బైపాస్ రోడ్డు వాహనదారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.